మీకు ఎక్కడ అంటే తెలుగు కానీ ఒక సాహిత్యం కానీ టచ్ అయిన దాఖలాలు పెద్దగా ఏం లేవు.
లేవు మేడం,
ప్లస్ అట్లా అని మీరు మ్యూజిక్ క్లాసెస్కి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
మరి ఎట్లా కుదిరింది ఇంత, అంటే ఇంత డెప్త్గా ఆలోచించగలగటమైనా రాయగలగటమైనా ఎట్లా కుదిరింది?
అంటే మేడం నాకు బేసిక్ చెప్పాలంటే నేను అసలు నాకు ఫ్రెండ్షిప్ అనేది లేదు మేడం. అంటే పట్టు కొడితే అంటే నాకు కనీసం నేను ఒక నా ఫ్రెండ్స్లో కనీసం ఒక్కరిద్దరు కూడా లేరు అసలు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
అంటే నేను ఆ ఫ్రెండ్షిప్ అనేది ఓన్లీ పాటలతోని నేచర్తోనే చేస్తా.
హ్మ్.
ఇక నాకు సోలోగా ఉండడం అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాసెస్లోనే పాటలతోనే ఉంటుంది, ఇక మొత్తం పాటతోనే ప్రయాణం ఉంటుంది.
హ్మ్. ఒక మంచి ఊపున్న సాంగ్ పాడవా శివ?
అంటే నా సాంగా బయట నా దాంట్లో మొత్తం మెలోడీస్ ఇవే ఉంటాయి మేడం.
మీ సాంగే. అయితే బయటి సాంగ్ ఏదైనా పాడండి.
చెప్పినా మేడం, అంటే నాకు మొత్తం మెలోడీ అదే అసలు.
<laughs>
అంటే ఊపు సాంగ్స్ గుర్తుంటాయి నాకు, కానీ నేను వాటిని ఎక్కువ నేను ఓన్ చేసుకోలేను.
ఓకే.
మొత్తం ఇట్లాంటి సాంగ్స్
ఓకే. సరే, మీకు నచ్చిన సినిమా సాంగ్ ఏదైనా పాడండి.
లైక్ మహారాణి పారాణి పాదాలని మన ఇన్స్టాగ్రామ్లో పాడినా మేడం.
హ్మ్.
ఒకసారి ఆ లూప్ పాడతాను.
హ్మ్.
మహారాణి పారాణి పాదాలకే నాడు మన్నునంట నీయక, నడిచేటి దారుల్లో నా గుండె పూబాట పరుచుకుంది మెత్తగా, శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది, మహిసీమలో ఎన్ని మరుమల్లే గంధాలు, మునుపెన్నాడు లేని మృదువైన గానాలు, మొదటి వలపు కథలు తెలుపు గేయమై తీయగా స్వరములు పాడగా.
బేసిక్గా అసలు మెలోడీ సాంగ్స్ వినే అబ్బాయి అని చెప్పాలి మిమ్మల్ని.
అంతే మేడం.
<laughs>
బేసిక్గా అన్ని సాంగ్స్ వింటా మేడం. నాకు ఫీలింగ్ సాంగ్స్ వచ్చిందో ఫీలింగ్స్ తెలుసు నాకు, కానీ నేను దాన్ని ప్రొనౌన్స్ చేయలేను.
ఎంజాయ్ చేస్తారు కానీ ఆ! <laughs> అదే అదే.
బట్ పాత సాంగ్స్ అని చెప్పండి ఏవైనా ప్రతి సాంగ్ అయినా పాడేస్తాను నేను.
హ్మ్.
బట్ ఈ కొత్త సాంగ్స్ని వింటాను, ఎంజాయ్ చేస్తాను, అంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.